Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు kranthi with traveller. Friends, మనం సిద్దిపేట ది- జిల్లా దుబ్బాక మండలం మన పెద్ద గుండెల్లి విలేజ్కి అయితే మనం ఈరోజు వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ చాలా ఫేమస్, ప్రత్యేకత కలిగిన మన ఎల్లమ్మ తల్లి అని ఇక్కడ భక్తులు అయితే చెప్పడం జరిగింది. అందుకు గాను మనం ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మనం సిద్దిపేట నుంచి మెదక్ వెళ్ళు దారిలో అయితే మనకు టెన్ కిలోమీటర్స్ లోపల అయితే మనకి చమాన్ ఉంటుంది. ఇందులోంచి మనం లోపలికి అయితే వెళ్ళొచ్చు. ఊర్లోకి వెళ్ళిన తర్వాత మెయిన్ ఎంట్రన్స్ ఇదన్నమాట. మనం ఇందులోంచి మన అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. పూర్వం రత్నమ్మ దుర్గారెడ్డి అనే దంపతులు అయితే ఉండేవారు. జీవన వృత్తి వచ్చేసి వ్యవసాయం, పశు పోషణ. అయితే ఒకరోజు పశువులకైతే బాగా కరువు అయితే ఏర్పడడం జరిగింది. ఆ కరువు వచ్చినప్పుడు మన రత్నమ్మ దుర్గారెడ్డి ఇద్దరు మన హుస్నాబాద్కి అయితే గడ్డి కోసం అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి వచ్చిన ఎల్లమ్మ తల్లే మన గుడెల్లి ఎల్లమ్మ. ఒకరోజు సాయంకాలము హుస్నాబాద్ నుంచి మన పెద్ద గుడెల్లి విలేజ్కి అయితే రత్నమ్మ దంపతులు ఇద్దరు గడ్డి ఎడ్ల బండి మీద తీసుకొని వస్తుండగా ఒక పాప అయితే ఆ, ఒక పాప అయితే దర్శనమిస్తుంది. అలాగే రత్నమ్మ ఎవరు అని బండి దిగి చూసేసరికి పాప అదృశ్యం అయిపోతుంది. అలా రెండు మూడు సార్లు ఆ రత్నమ్మకైతే అవపడుతుంది, మాయమవుతుందండి. అలాగే మరుసటి రోజు సాయంత్రం రత్నమ్మ వాళ్ళు దంపతులు అయితే మన గడ్డి తీసుకొని ఊర్లోకి అయితే వస్తుంటారు. ఆ గడ్డి మేసిన ఆవులు అయితే పాలైతే చాలా ఇవ్వడం జరుగుతుంది. రత్నమ్మ వాళ్ళు బంగారం డబ్బు బాగా పొదుపు చేసుకొని ఉంటారు. అయితే ఒకరోజు రత్నమ్మ బావి దగ్గరికి అయితే వెళ్తుండగా మళ్ళీ పాప తన వెనకాల వస్తున్నట్టు ఏడుస్తున్నట్టు శబ్దం అయితే వినిపిస్తుంది. ఎవరా అని చూసేసరికి పాప మళ్ళీ అదృష్టం అయిపోతుంది. అలాగే రత్నమ్మ పాలు పితుక్కొని ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత రత్నమ్మకైతే బంగారం డబ్బులు అయితే అవపడాయి ఫ్రెండ్స్. ఎ- బంగారం అయిపోయేసరికి రత్నమ్మ ఏడుస్తూ గల్మల్లో అయితే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అంతలోనే ఒక పాప ఎదురుగా వచ్చేస్తే రత్నమ్మ బంగారం నీది ఎక్కడ పోలేదు, నీ ఇంటి ముందున్న బావిలో అయితే ఉంది అని ఆ పాప చెప్పడం జరిగింది. రత్నమ్మ వెళ్ళి బావిలో చూసేసరికి అక్కడ బంగారం డబ్బు పడి ఉంటాయి. బంగారం తీసుకొని తి- ఇంట్లో పెట్టి తిరిగి బావి కాడికి అయితే బయలుదేరుతుంది. అదేవిధంగా పాప మళ్ళా పాప అయితే మరి రత్నమ్మ ముందైతే బావి దగ్గరికి వెళ్తూ ఉంది. ఈ పాప ఎక్కడికి వెళ్తుందా అని రత్నమ్మ చూస్తుండగా తీరా రత్నమ్మ బ- పసులతోటి దగ్గరికి అయితే ఆ పాప వెళ్ళి మాయమవుతుంది. మాయమైన పాపను వెతుకుతూ రత్నమ్మ అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంతలోనే ఒక పెద్ద పుట్టలో విగ్రహంగా మనకు ఆ, ఎల్లమ్మ తల్లి అయితే దర్శనమిస్తుంది. ఇప్పుడు ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి రత్నమ్మ మొక్కుకొని మన విగ్రహానికి ఆ, పూజలు అయితే సమర్పిస్తుంది. ఎ- ఎల్లమ్మ తల్లి అని తెలిసిన తర్వాత ఆ తల్లికైతే మన పూజలు అందుకొని బోనంతో పాటు నైవేద్యాలు పెడుతుంది. అప్పటికి రత్నమ్మకు పిల్లలు కాకపోవడంతో అక్కడ ఎల్లమ్మ తల్లికైతే మొక్కుకుంటుంది. మొక్కుకొని ఇంటికి వచ్చిన తర్వాత రత్నమ్మ అయితే గర్భవతిగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఈ విషయాన్ని అయితే మనం చూడొచ్చు. గర్భవతి అయిన రత్నమ్మ ఎంతో సంతోషంగా ఎల్లమ్మ తల్లికైతే పెద్ద పండగ అయితే ఇక్కడ జరిపిస్తుంది. అదే ఆచారంగా వస్తున్న పండుగ మనకు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి గ్రామస్తులందరూ కలిసి పెద్దగా పండుగ అయితే ఇక్కడ జరిపిస్తూ ఉంటారు. అలాగే ఒకానొక రోజు అయితే మళ్ళీ గ్రామస్తులకు మరీ ఒక పెద్ద కరువు అయితే ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత మన ఎల్లమ్మ తల్లికి అయితే గ్రామస్తులందరూ వచ్చి ఇక్కడ మొక్కుబడి చేసుకోగానే మన కరువు అయితే వెళ్ళిపోయి మళ్ళీ గ్రామస్తులంతా బాగా అవుతారు. చూసారు కదా, మన ఎల్లమ్మ తల్లిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఎంత బాగా విగ్రహం సుమారుగా పదకొండు అడుగులు పదిహేను అడుగుల పొడుగుతో అయితే మనకు అమ్మవారి దర్శనం ఇస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేక మంది భక్తులు అయితే క్యూలో ఎంతమంది ఉన్నారో. మేమైతే వీడియో కోసం చాలా మంది ఇంకా బయటకు అయితే పంపించడం జరిగింది. కొంతమంది అయితే వినలేక అక్కడే ఉండిపోయారు. మేమైతే అమ్మవారిని బాగా దర్శనం చేసుకున్నాం, పూజలు సమర్పించుకొని మేమైతే చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా పెద్ద గుడికి వచ్చి మనం మొక్కుకున్నట్లయితే, ఇక్కడ ముడుపులు కట్టినట్లయితే మనకు చాలా బాగా అవుతాయని మనకైతే ఇక్కడ భక్తులు చెప్తున్నారు. ఫ్రెండ్స్, అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్న తర్వాత మనం సైడ్ భాగానికి వచ్చినట్లయితే ఇక్కడ వేప చెట్టు, తల్లి చెట్టు అయితే ఉంటుంది. ఇక్కడ మనకు అనేక మంది భక్తులు అయితే మనకు ఇక్కడ బోనాలు సమర్పిస్తారు. అదేవిధంగా కొబ్బరికాయలు కూడా ఇక్కడే కొడతారు ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, నేను అక్కడికి వెళ్ళి మీకు వీడియో చూపిస్తాను. ఫ్రెండ్స్, వేప చెట్టు చుట్టూ అయితే చూసారు కదా, మనకు ముడుపులు అయితే ఎలా కట్టారో. భక్తులు అయితే ఇక్కడ అనేక మంది మొక్కుకొని ముడుపులు అయితే కట్టి వెళ్తున్నారు. ఇక్కడ చాలా మందికి మంచి జరిగిందని అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ కోరికలు నెరవేరినట్లయితే మనకు ఇక్కడ ముడుపులు కట్టడం జరుగుతుంది భక్తులు. చూడండి, ఇక్కడే మనకు అమ్మవారికి కొబ్బరికాయలు కూడా కొడతారు, బట్టలు బియ్యం కూడా ఇక్కడ పోసుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం గుడి ముందు చూసుకున్నట్లయితే మనకు పోతురాజు దగ్గర మన కళ్ళు మండవ అయితే పెడతారు. అమ్మవారికి ఎల్లమ్మ తల్లికి కళ్ళు గుడాలతో పాటు ఇక్కడ బోనాలు సమర్పిస్తారని చెప్తాం కదా. మనకు అమ్మవారికి అయితే మెయిన్గా మనకు కళ్ళుతో పాటు గుడాలు ఇస్తారు. ఇక్కడ మనం చూడొచ్చు, బయట నుంచి కూడా మన అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. అలాగే చూడండి, ఇక్కడ చాలా మంది భక్తులు అయితే ఇక్కడ కళ్ళు ఇక్కడ పోయడం జరుగుతుంది. అది ప్రసాదంగా కూడా మనం తీసుకోవచ్చు, చాలా రుచికరంగా ఉంటుంది. చూడొచ్చు మనం ఇక్కడ అనేక మంది భక్తులు అయితే ఇక్కడ అమ్మవారికి కళ్ళు శాఖ పోస్తూ ఉంటారు. కళ్ళు శాఖనైతే మనం భక్తులైతే ప్రసాదంగా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. చాలా మంది భక్తులు అయితే వచ్చి పోస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మనం చూడొచ్చు ఒకసారి. అమ్మవారు కళ్ళు శాఖ తీసుకున్నట్లయితే ఆరోగ్య ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్తారని ఇక్కడ భక్తులైతే నమ్మిక. ఎలాంటి రోగాలు ఉన్న అనారోగ్యంతో ఉన్న వాళ్ళైనా కానీ ఇక్కడ అమ్మవారికి పోసిన శాఖను మనం తాగినట్లయితే విముక్తి కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది అనేది ఇక్కడ భక్తుల నమ్మిక. చాలా మంది లైన్తో పాటు ఇక్కడ పోస్తూ ఉంటారు, మనం తీసుకోవచ్చు ప్రసాదంగా కూడా. చాలా టేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్, మేము తాగి చూసాం కదా, అమ్మవారి ప్రసాదం కదా ఎంతైనా చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మన అమ్మవారికి అయితే ఇక్కడ బోనాలు వేప చెట్టు ముందు అయితే ఇక్కడ బోనాలు సమర్పిస్తారు. గుడి లోపల అయితే స్థలం చిన్నగా ఉంది కాబట్టి మనం ఇక్కడ బయట అయితే యాప చెట్టు దగ్గర మనకు బోనాలు అయితే సమర్పిస్తారు. చూసాం కదా, మనం ఇక్కడ బోనాలు అయితే అమ్మవారికి తెస్తున్నారు భక్తులు అయితే. చూడొచ్చు మనం. ప్రతి బేస్తవారం, అదే శనివారం, ఆదివారం మూడు రోజులు అయితే మనకి ఇక్కడ చాలా మంది భక్తులు అయితే వస్తున్నారని అయితే మనకు సుమారుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది అయితే భక్తులు అయితే ప్రతి ఆదివారం ఇక్కడ విజిట్ చేస్తున్నారని అయితే గ్రామస్తులు చెప్తున్నారు. చూడొచ్చు మనం ఇక్కడ అమ్మవారికి అయితే బోనాలు సమర్పిస్తూ ఉన్నారండి. మనం చూడొచ్చు ఇక్కడ చుట్టూ జాలి అయితే ఉంటుంది, దానికి ముడుపులు అయితే కట్టొచ్చు. చూడండి, మనకు మనమైతే శనివారం రోజు అయితే ఈ టెంపుల్ విజిట్ చేయడం జరిగింది. సుమారుగా మనకైతే ఇక్కడ ఐదు వేల మంది అయితే భక్తులు అయితే ఇక్కడ ఉన్నారు, చాలా మంది అయితే ఉన్నారు. మనం చూడొచ్చు, ఇక్కడే భోజనాలు చేసుకొని తిని మనకు నిద్ర అమ్మవారి దగ్గర నిద్ర చేసి మనకు భక్తులు అయితే వెళ్తూ ఉంటారు. ఇక్కడ మనకు నిద్ర చేయడానికి సత్రాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మనం రేట్లు అయితే రీజనబులే ఉన్నాయి. మనం రేట్లు కూడా ఇక్కడ మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ చేసుకోవచ్చు. మన చూడండి, చాలామంది భక్తులు అయితే ఎలా ఉన్నారో చూడండి. చాలామంది ఇక్కడ పుట్టెంటుకలు తీసుకునే వాళ్ళు కానీ అనేక మంది కార్యాలు జరిగిన వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ నిద్ర చేసి అయితే వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు, నాకైతే చాలా బాగా దర్శనం అనిపించింది. అసలు ఊరు చిన్నదైన అమ్మవారి ఆశీలు ఆశీర్వాదాలు చాలా పెద్దదిగా ఇక్కడ చెప్తూ ఉంటారు. అలాగే అమ్మవారికి మనకి ఇక్కడ చూడండి యాటపోతులు యాటపోతులతో పాటు కోళ్ళను అమ్మవారికి అయితే ఇక్కడ బలి ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక అన్నయ్యనైతే మనం అడిగి తెలుసుకున్నాము. ఇక్కడ మొక్కుకున్న తర్వాతనే అన్నకైతే అబ్బాయి పుట్టడం జరిగిందట. మనకు ఆ మొక్కుకొని కాను మనకి యాటపోతు అయితే అమ్మవారికి బలి ఇస్తున్నారు. అమ్మవారి దగ్గర మనం ఏమి మొక్కుకున్నా కూడా మనకు మొక్కులు అయితే నెరవేరుతాయి అని ఇక్కడ భక్తులు అయితే గట్టిగా నమ్ముతున్నారు ఫ్రెండ్స్. మనమైతే అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే కొబ్బరికాయలు కూడా కొట్టడం జరిగింది. సంతానం కోసం అయితే చాలా మంది అయితే ఇక్కడ ముడుపులు కట్టడం జరిగింది. వాళ్ళకు అనేక మందికి అయితే మనకు సంతానం అయితే కలిగినట్లు ఇక్కడ చాలా మంది భక్తులు అయితే చెప్తున్నారు. మనం వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మనకు వీడియోకి అయితే మాట్లాడలేకపోయారు ఫ్రెండ్స్. బోనాలకు కానీ మన పుట్టు వెంట్రుకలకు కానీ ఇక్కడ ధరల పట్టిక అయితే మనకు చూపించడం జరుగుతుంది. మనం ఇక్కడ పట్టికలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క దాని గురించి మనకు ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, చూడొచ్చు. మనం ఇక్కడ సత్రాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. గుడి చుట్టూ అయితే మనకు సత్రాలు అయితే ఉంటాయి. మనం రేట్లు బార్గెనింగ్ అయితే చేసుకోవచ్చు. యాక్చువల్లీ రేట్లు మనకైతే మనం బయటికి రివీల్ చేయొద్దని చెప్పడం జరిగింది. మనం అయితే చెప్పడం లేదు. ఇక్కడికి వచ్చి బార్గెనింగ్ చేసుకొని ఇక్కడ నిద్ర చేసిన వాళ్ళకు మనకు ఇక్కడ రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, భక్తులు అయితే చాలా మంది అధిక సంఖ్యలో పాల్గొంటూ ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ అయితే మేమైతే వచ్చేసాం కాబట్టి మనకు భక్తులు అయితే చాలా తక్కువ అనిపిస్తున్నారు. సాయంత్రం వాళ్ళకు మనకి ఇంకా చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారని అయితే ఇక్కడ ఊర్లో వాళ్ళు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇలా కోరికలు నెరవేరిన వారు అమ్మవారికి అయితే మనకి ఇక్కడ పట్నాలు అయితే వేపిస్తూ ఉంటారు. మనకి ఇక్కడ పట్నాలతో పాటు అమ్మవారికి బోనాలు నైవేద్యంతో పాటు మనకు బలిలు కూడా సమర్పిస్తూ ఉంటారు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి. యాటపోతులు అయితే మనం బయట నుంచి అయితే తీసుకొని రావచ్చు. మనకి ఇక్కడ అందుబాటులో లేవు. యాటను కట్ చేసే వాళ్ళకైతే ఏడు వందల నుంచి థౌసండ్ రూపీస్ అయితే మనకు రేట్లు అయితే చెప్తున్నారు. వాళ్ళే కట్ చేసి ఇస్తారు. మనకు బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు మీకు రేట్లు అయితే. అలాగే మనం బయట నుంచి చూసుకున్నట్లయితే మనకు సైడ్కి వచ్చినట్లయితే మనకు నాగదేవత టెంపుల్, మనం రత్నమ్మ పుట్ట వెలిసిందని చెప్పేసాం కదా, ఆ పుట్ట అయితే మనకి ఇక్కడ అవుపడుతుంది. నేను ఆ పుట్టను కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ సైడ్కి చూసుకున్నట్లయితే మనకు పుట్ట ఉంటుంది ఫ్రెండ్స్, మనం దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అమ్మ రత్నమ్మ వారి బావి దగ్గర పుట్ట వెలిసిందని చెప్పడం జరిగింది కదా, అదే ఇక్కడ పుట్ట అయితే నిర్మించడం జరిగింది. మన గేటు పక్కన మనకి ఇక్కడ రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మనం పుట్ట కట్టడం జరిగింది. ఇక్కడ అమ్మవారికి అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. పాలు పూలతో పాటు మనం అమ్మవారికి అనేక పూజలు అయితే సమర్పించుకోవచ్చు. భక్తులు చూడండి అధిక సంఖ్యలో పాల్గొంటారు. అయితే ఈ ఆటపోతులు అయితే కోయడం జరుగుతుంది కదా, ఇక్కడ మనకైతే వాళ్ళు కోసే వాళ్ళైతే మన గుడి బయట అయితే ఉంటారు ఫ్రెండ్స్. మనం సెవెన్ హండ్రెడ్ నుంచి ఎయిట్ థౌజండ్ రూపీస్ వరకు అయితే మనకు రేట్లు అయితే చెప్తున్నారు. మనం బార్గెనింగ్ చేసుకోవచ్చు. మనకు ఫ్రెష్గా కట్ చేసి అయితే ఇస్తూ ఉంటారు. అదే కోళ్ళు కూడా ఇక్కడ మనం కాపీ ఇస్తూ ఉంటారు.
చూడండి ఫ్రెండ్స్, మనం కోళ్ళు కాపే వాళ్ళు కూడా ఉంటారు. మనకు కోళ్ళు కాపి ఆయన కట్ చేసి ఇస్తూ ఉంటారు. ఒక కోడికి వచ్చేసి మనకు ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. మనం చూడొచ్చు. ఇక్కడ ఈ బాబాయ్ అయితే కోడిని అయితే కట్ చేయించుకున్నాడట. ఫిఫ్టీ రూపీస్ అయితే చెప్పారని ఇక్కడ చెప్పడం జరిగింది. మీరు అమ్మవారికి అయితే చాలా బాగా దర్శనం చేసుకోవచ్చు. చూసారు కదా, కోళ్ళు యాటలకైతే ఇక్కడ మనం కట్ చేసుకొని ఇక్కడనే కుకింగ్ వంటలు అయితే ఇక్కడే చేసుకొని అమ్మవారి దగ్గర మనం నిద్ర చేసి పొద్దున అయితే భక్తులు వెళ్తూ ఉంటారు. అలాగే మనం ఇక్కడ వీక్లీ వచ్చేసి మనకు ప్రతి ఆదివారం, మంగళవారం, బుధవారం రోజైతే మనకు ఇక్కడ అమ్మవారికి జాతర అయితే జరుగుతూ ఉంటుంది. అధిక సంఖ్యలో అయితే భక్తులు పాల్గొంటూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, మనం ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీ నైన్లో మనం ఈ వీడియో అయితే తీయడం జరిగింది. అప్పటికే మనకు భక్తులతో గుడంతా హడావిడిగా అయితే ఉంది ఫ్రెండ్స్. సాయంకాలం వరకు అయితే చాలామంది భక్తులు అయితే
ఫ్రెండ్స్ చూసారు కదా, మన పెద్ద గుండెల్లి మన ఎల్లమ్మ తల్లి యొక్క చరిత్ర చూసుకున్నాం కదా. మనము వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ మీరు తప్పకుండా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.